అందరికీ నమస్కారం. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఈరోజు మనం పరమశివుడికి అత్యంత ప్రీతికరమైన పవిత్ర స్తోత్రం శ్రీ బిల్వాష్టకంను శ్రవించబోతున్నాం. బిల్వదళం ద్వారా శివుణ్ణి పూజిస్తే జన్మ జన్మల పాపాలు నశిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ఇప్పుడు శ్లోకాలను విని వాటి భావార్థాన్ని కూడా తెలుసుకుందాం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖై బిల్వపత్రైశ్చ అచ్ఛిద్రై కోమలై శుభై తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. కోటికన్యా మహాదానం తిలపర్వతకోటయః కాంచనం శైలదానేన ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్రే నివాసం చ కాలభైరవదర్శనం ప్రయాగే మాధవం దృష్ట్యా ఏకబిల్వం శివార్పణం. ఇందువారే వ్రతం స్థిత్వా నిరాహారో మహేశ్వరా నక్తం హౌష్యామి దేవేశ ఏకబిల్వం శివార్పణం. రామలింగ ప్రతిష్ఠా చ వైవాహిక కృతం తథా తటాకాని చ సంధానం ఏకబిల్వం శివార్పణం. అఖండ బిల్వపత్రం చ ఆయుతం శివపూజనం కృతం నామ సహస్రేణ ఏకబిల్వం శివార్పణం. ఉమాయ సహదేవేశ నందివాహనమేవ చ భస్మలేపన సర్వాంగం ఏకబిల్వం శివార్పణం. సాలగ్రామేషు విప్రాణాం తటాకం దశకూపయో యజ్ఞకోటి సహస్రస్య ఏకబిల్వం శివార్పణం. దంతికోటి సహస్రేషు అశ్వమేధ శతక్రతౌ చ కోటికన్యా మహాదానం ఏకబిల్వం శివార్పణం. బిల్వానాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. సహస్రవేద పాఠేషు బ్రహ్మస్థాపనముచ్యతే అనేక వ్రతకోటీనాం ఏకబిల్వం శివార్పణం. అన్నదాన సహస్రేషు సహస్రోపనయనం తథా అనేక జన్మ పాపాని ఏకబిల్వం శివార్పణం. బిల్వాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి ఏకబిల్వం శివార్పణం. శ్లోకాలు చూసాం కదా, వాటి అర్థాలేంటో తెలుసుకుందాం. మొదటి శ్లోకం అర్థం: ఓ శివ, మూడు ఆకులతో ఉన్న బిల్వదళం మూడు గుణాలను, మూడు కళ్ళను, మూడు ఆయుధాలను సూచిస్తుంది. ఈ ఒక్క బిల్వదళం అర్పించుట వలన మూడు జన్మల పాపాలు తొలగిపోతాయి. రెండవ శ్లోకం అర్థం: మూడు శాఖలతో చిన్మయమైన మృదువైన ఈ బిల్వదళాన్ని నేను నీకు అర్పిస్తున్నాను.
మూడో శ్లోకం అర్థం: తండ్రి మహదేవ, కోటి కన్యలను దానం చేసిన పుణ్యఫలాన్ని కూడా ఈ ఒక్క బిల్వదళం అర్పణం సమానంగా ఇస్తుంది. నాలుగో శ్లోకం అర్థం: కాశీలో నివసించడం, కాలభైరవుని దర్శించడం, ప్రయాగలో మాధవుని సేవించడం వలె పవిత్రమైనదిగా బిల్వదళం అర్పణం చెప్పబడింది. ఐదో శ్లోకం అర్థం ఏంటంటే, తండ్రి మహాదేవ, సోమవార వ్రతాన్ని ఆచరించి ఉపవాసంగా నిన్ను నేను పూజించుచున్నాను అని. ఇక ఆరో శ్లోకం అర్థం: రామలింగ ప్రతిష్ట, వివాహ కార్యం, చెరువుల నిర్మాణం వంటి మహాదానాలకు కూడా సమానంగా బిల్వదళం శివునికి అర్పించుట అనేది చెప్పబడింది. ఏడో శ్లోకం అర్థం: పదివేల బిల్వదళాలతో చేసిన శివపూజ, వేల సార్లు శివనామస్మరణ చేసిన దానికంటే కూడా ఒక్క బిల్వదళం అర్పణం గొప్పదిగా భావించబడుతుంది. ఎనిమిదో శ్లోకం అర్థం: ఉమాదేవితో కలిసి ఉన్న నందివాహనుడైన శివునికి భస్మతో అలంకరించబడిన పరమేశ్వరునికి అర్పించబడిన బిల్వదళం అత్యంత పవిత్రమైనది. తొమ్మిదో శ్లోకం అర్థం: పండితులకు సాలగ్రామం ఇవ్వడం, చెరువులు త్రవ్వడం, లక్షల యజ్ఞాలు చేయడం ఇవన్నీ కూడా ఈ బిల్వదళం అర్పణానికి సమం కావు. పదో శ్లోకం అర్థం: అశ్వమేధ యాగాలు వందల కొద్దీ చేసిన, కోటి గజాలను, కోటి కన్యలను దానం చేసిన బిల్వదళం అర్పించటం అంతే పవిత్రమైనదిగా చెప్పబడింది. పదకొండో శ్లోకం అర్థం: బిల్వదళాన్ని చూడటమే పుణ్యప్రదం, దాన్ని తాకటం పాపహరమయంగా మారుతుంది. అలాంటి బిల్వాన్ని శివునికి అర్పించడమే శివార్చనలో శ్రేష్టం. పన్నెండో శ్లోకం అర్థం: వెయ్యి వేద పఠనాలు చేసిన, లక్షల వ్రతాలు ఆచరించిన అటువంటి ఫలితాన్ని ఒక్క బిల్వదళం శివునికి అర్పించడం వల్ల ఇస్తుంది. పన్నెండో శ్లోకం అర్థం: వెయ్యి అన్నదానాలు చేసిన, ఉపనయనాలు నిర్వహించిన పూర్వజన్మ పాపాల్ని నివారించేది ఒక్క బిల్వదళం అర్పణమే. ఆఖరి శ్లోకం అర్థం: ఈ పవిత్రమైన బిల్వాష్టకాన్ని శివుని సమక్షంలో భక్తితో పఠించిన వాడు శివలోకాన్ని చేరుతాడు. ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులతో పంచుకోండి. మరిన్ని ఇలాంటి స్తోత్రాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం నమః శివాయ.